Hi friends, song Raa Macha Macha వచ్చేసింది. దీనమ్మ సాంగ్ నరాల్లోకి ఎక్కిచ్చేసాడు భయ్య, తమను ఇంజెక్ట్ చేసి పడదొబ్బాడు. అసలు సాంగ్ మామూలుగా లేదు. మెయిన్లీ మాట్లాడుకోవాలంటే ఎంట్రీ, అసలు ప్రోమో అనేది అది చాలా తుచ్చం. ప్రోమో అనేది అసలు అసలైనటువంటి హై సాంగ్ మొత్తం ఇచ్చేసాడు. అసలు ఎంట్రీ నుంచే ఆ మ్యూజిక్ కానీ, అంటే ఎలివేషన్ మ్యూజిక్ ఇచ్చాడు. ఎంట్రీ ఒక హీరో ఎంటర్ అవుతున్నప్పుడు ఎటువంటి మ్యూజిక్ అయితే పడాలో అటువంటి మ్యూజిక్తో స్టార్ట్ అయింది సాంగ్. అలా ల్యాండ్ అవ్వంగానే ఇంకా RAM CHARAN గారు అడుగు పెట్టిన తర్వాత అసలు సాంగ్ మీనింగ్ ఫస్ట్ 4 లైన్స్ అయితే నిజంగా హార్ట్ టచింగ్ లైన్స్. అంటే బేసిక్గా మంచి సిచ్యువేషన్ ఇచ్చారు శంకర్ గారు మన లిరిక్ రైటర్ అనంత శ్రీరామ్ గారికి. సో అనంత శ్రీరామ్ గారికి సిచ్యువేషన్ ఇస్తే ఇంకా ర్యాంప్ పాడేస్తారు, ఆ సంగతి తెలిసిందే కదా. సో నాకైతే చాలా బాగా నచ్చాయి లైన్స్, హార్ట్కి టచ్ అయ్యి. సో టక్కు టై తీస్తే అంటే మనతో పాటు చదువుకునేటువంటి ఒక ఫ్రెండ్ ఒక అయ్యే స్థాయికి వెళ్ళి మళ్ళీ తిరిగి మన కాలేజ్లోకి అడుగు పెడితే సంబరాలు చేసుకుంటాం చూసారా, అది సాంగ్ సిచ్యువేషను. సో అలా RAM CHARAN గారు ఐఏఎస్ అయ్యి అక్కడ దిగుతారు. సో లైన్స్ వినండి మీరు, అసలు హార్ట్ టచింగ్ లైన్స్. టక్కు టై తీస్తే నేను నీలాంటోడ్నే, కళ్ళజోడు తీస్తే నేను నీలాంటోడ్నే, చొక్కా తీసేస్తే నేను నీలాంటోడ్నే, కన్న ఊళ్ళో కాలెట్టానంటే నేను నీలాంటోడ్నే, మాటలన్నీ చేతల్లో పెడితే మీరు కూడా నాలాంటోడే అని చెప్పేసి అసలు ఏంటి లైన్స్, ఇన్స్పైరింగ్ లైన్స్, అద్భుతమైనటువంటి లైన్స్ రాశారు. ఇంకా మ్యూజిక్ పోయే కొద్దీ బీటు పెరుగుతూ ఉంటుంది, మధ్యలో ఒక బీజిఎం ఇచ్చాడు భయ్య తమను. దీనమ్మ బీజేఎం అసలు 900 ట్రాక్స్ అంట. 900 ట్రాక్స్ని తీసుకొచ్చి ఒక ట్రాక్లో పెట్టి మిక్సింగ్ చేస్తే ఆ బీజిఎం వచ్చింది. ఏదైతే శంకర్ గారు చెప్పారో 10 కల్చర్స్ తాలూకు మ్యూజిక్, 10 ఆర్ట్ ఫామ్స్ తాలూకు మ్యూజిక్, ఆ మ్యూజిక్ అన్నిటిని రికార్డ్ చేసి మిక్సింగ్ చేసి ఒక బీజిఎం చేయాలంటే అసలు అది ఎవడి వల్ల కాదు. అసలు తమన్ ఆ రోజు మరి ఏం తాకు కొట్టాడో కానీ అసలు బీజిఎం ఆ మధ్యలో బీజిఎం అయితే ఒక ఊపు ఊపిచ్చేసింది భయ్య. దాని తర్వాత సాంగ్ ఆ లిరిక్స్ మళ్ళీ ఇంకోసారి వినాలి. అసలు ఫస్ట్ నాకైతే ఆ సాంగ్ బీజిఎంనే ఎక్కువ ఎంజాయ్ చేస్తున్నా. ఫస్ట్ లైన్స్ అయితే నాకు బాగా నచ్చేసాయి. మధ్యలో వీణ స్టెప్ ఒకటి చెప్పాలి, చిరంజీవి గారి కట్అవుట్ వచ్చినప్పుడు అసలు ఈ మూమెంట్ ఆ వీణ స్టెప్ చరణ్ బాబు అలా డ్యాన్స్ వేస్తూ ఉంటే బాస్ స్టెప్స్కి ఇంకా మొత్తం టాప్ లేచిపోద్ది. మంచి హై ఇచ్చారు. ఫ్యాన్ స్టఫ్ అబ్బా, ఫ్యాన్ స్టఫ్ అంతే. అసలు ఫ్యాన్స్కి ఏం కావాలనేది మొత్తం కూరి కూరి పెట్టారు. ఇప్పటి వరకు మీకు ప్రమోషన్స్ లేవు, ప్రమోషన్స్ లేవు అన్నారు కదా, ఇది వచ్చింది అసలైనటువంటి ప్రమోషనల్ సాంగ్. గేమ్ చేంజర్ని తీసుకెళ్ళి శిఖరం మీద పెట్టేశాడు శంకరు. అసలు ఇప్పుడు ఊహించుకోండి సినిమా ఎలా ఉంటుందో. దిల్ రాజు గారు చెప్పేశారు మొన్న ఇంటర్వ్యూలో టీజర్ వస్తుందని చెప్పేసి 2 వీక్స్ తర్వాత, అంటే మన గ్యాప్ ఇవ్వట్లేదు. సో సాంగ్ తర్వాత టీజర్, టీజర్ తర్వాత మళ్ళీ అక్టోబర్ దసరాకి టీజర్, దీని తర్వాత మళ్ళీ సాంగ్ అంట. So full feast, full meals song. Ram Charan గారి dance as usual graceful dance. Song throughout నవ్వుతూనే ఉన్నారు చరణ్ అయితే సాంగ్ త్రూ అవుట్ నవ్వుతూనే ఉన్నారు. ఎక్స్ప్రెసివ్ ఫేస్, అసలు చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు. సో మీకేమనిపించింది, మీరు సాంగ్ చూస్తున్నారు మీరేమనుకున్నారు? కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకొక విషయం, అక్కడ ఆ ప్లేస్కి నేను వెళ్ళాను, సెయింట్ మార్టిన్స్ కాలేజ్ గ్రౌండ్స్కి. సో అక్కడ లైవ్లో నాకు అసలు దొమ్మలు అదిరినాయి అంటారు చూసావా, అలా అనిపించింది అనమాట. నరాలు తెగిపోయినాయా అన్నట్లుగా అసలు ఆ మ్యూజిక్ మెంటల్ వచ్చేసింది. ముఖ్యంగా గర్ల్స్ అయితే సూపర్ రియాక్షన్ ఇచ్చారు. నెక్స్ట్ వీడియో అదే అప్లోడ్ చేస్తాను. సో మీకేమనిపించింది, ఎలా ఫీల్ అయ్యారు సాంగ్ వింటున్నప్పుడు అనేది కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని.